నమస్తే, welcome to our channel. 2019 నుంచి 2024 వరకు వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంక్రాంతిని ఏ విధంగా జరుపుకున్నారు? మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు సంక్రాంతిని ఏ విధంగా జరుపుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు కామన్ మ్యాన్ కిరణ్ గారు. నమస్తే అండి కిరణ్ గారు.
నమస్తే.
గడిచిన 5 ఏళ్లు సంక్రాంతి పండుగను ఏపీ ప్రజలు ఏ విధంగా చేసుకున్నారు? మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది రెండవ సంక్రాంతి. మరి ఇప్పటికే ప్రబల పండుగను ప్రభుత్వ పండుగ డిక్లేర్ చేయడం కానివ్వండి, బాబు గారు అసలు ఈ కోడి పందాల గురించి మాట్లాడుతూ దీన్ని ఆడుకోండి కానీ జూదంగా మార్చుకోకండి అంటూ హెచ్చరించడం కానివ్వండి, వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలంటారు? ఇప్పుడు అసలు ప్రజలు సంక్రాంతి పండుగను ఏ విధంగా సెలబ్రేట్ చేసుకోబోతున్నారంటారు?
2019లో రాష్ట్రానికి దరిద్రం పట్టిందమ్మా. jagan అధికారంలో రావటం కానీ, అలాగే కరోనా రావటం కానీ, నిజంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో రాజధాని లేకుండా, ఒక పండగ లేకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, నిజంగా 151 సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డికి 2024లో 11 సీట్లు ఇచ్చిన తర్వాత ఇంకేం చెప్పాలి చెప్పమ్మా. దాదాపుగా ఒక పండగ లేకుండా, ఏమీ లేకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలు కట్టి, మొత్తం 10 లక్షల కోట్ల పైగా అప్పు చేసి, మొత్తం సర్వనాశనం చేశారు. వాళ్ళ పార్టీని 11 సీట్లు ఇచ్చిన తర్వాత ఇంకేం చెప్పాలి చెప్పమ్మా. ఇప్పుడైతే రాష్ట్రానికి ఒక రాజధాని అంటూ ఉన్నది. దాదాపుగా వచ్చే సంవత్సరం మార్చి కల్లా దాదాపు రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. దాదాపుగా ప్రతి ఒక్క రైతు కూడా హ్యాపీగా ఉంటారు. 3 పంటలు పండుతాయి, మొత్తం హ్యాపీగా ఉంటుంది రాష్ట్రం అని చెప్పి దాదాపుగా అమరావతి అనేది ఒక 28 రాష్ట్రాల్లో నెంబర్ 1 పొజిషన్ లో ఉంటుంది అని చెప్పి నేనైతే చెప్పగలనమ్మా. అదే విధంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా రాష్ట్రం చాలా బాగుంది ఇప్పుడైతే అని చెప్పి నేనైతే చెప్పగలను. ఒక రాజధాని ప్రాంత ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అదే విధంగా దాదాపు రాష్ట్రంలో జరిగే కోళ్ల పందాలకి దాదాపుగా ప్రతి ఒక్కళ్ళు కూడా హైదరాబాద్ నుంచి బయలుదేరి విజయవాడ మీదుగా భీమవరం కానీ చుట్టుపక్కల ప్రాంతాలకు కానీ వెళ్ళటం జరిగింది. రాష్ట్రంలో మొత్తం కూడా సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరుగుతున్నాయని చెప్పి ఇప్పుడైతే ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు అని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను.
వైసీపీ హయాంలో ప్రజలు ఎక్కడున్నా అంటే హైదరాబాద్ నుంచి కానివ్వండి, లేదంటే వేరే రాష్ట్రాల నుంచి కానివ్వండి, వాళ్ళు వచ్చే వాళ్ళంతా కూడా సొంత రాష్ట్రానికి రావడానికి కూడా భయపడ్డారు అని చెప్పి చాలా మంది చెప్తుంటారు. ఎందుకు నిజమేనా? ఆ న్యూస్ అంతా కూడా నిజమే అంటారా?
2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి పట్టిన దరిద్రం జగన్మోహన్ రెడ్డి అయితే, తెలంగాణకి పట్టిన దరిద్రం అప్పుడు కేసీఆర్ అమ్మ.
హ్మ్.
కేసీఆర్ అప్పుడు అధికారంలో ఉండి రాష్ట్రానికి దాదాపుగా ఎలక్షన్ టైంలో రానికుండా చాలా ఇబ్బందులు పెట్టాడు. రెండు రాష్ట్రాలు సర్వనాశనం అవ్వటానికి దాదాపుగా జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ అని చెప్పి కారణం అని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను.
హ్మ్.
అప్పుడు రోడ్లు ఉంటే తెలంగాణ, కరెంట్ ఉంటే తెలంగాణ అని చెప్పి మాట్లాడిన కేసీఆర్ ఇప్పుడు ఏం మాట్లాడతారు? ఏం చెప్తాడు?
హ్మ్.
ఇప్పుడు మొత్తం కూడా తెలంగాణ ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడతారమ్మా? రాష్ట్రంలో ఎటువంటి డెవలప్మెంట్ జరుగుతుందో, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం ఎంత సర్వనాశనం అయిందో ప్రతి ఒక్కళ్ళకు కూడా తెలిసి వాళ్ళకు 11 సీట్లు ఇచ్చిన తర్వాత ఇంకా ఏమన్నా మాట్లాడుకున్నా కూడా చాలా తక్కువే అని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పగలను.
అంటే ఇప్పుడైతే ప్రశాంతంగా సంక్రాంతి సంబరాలు చేసుకోవడానికి వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలందరూ కూడా స్వగ్రామాలకి చేరుకున్నారు. స్వేచ్ఛగా వాళ్ళు పండుగ చేసుకు
రీసెంట్గా మీ రీసెంట్గా మీరు హైదరాబాద్ నుంచి దాదాపుగా విజయవాడ మీరు ట్రాఫిక్ ఏ రకంగా ఆగిందో మీరు చూడలేదా?
హ్మ్. హ్మ్.
పేపర్లో న్యూస్లో మీరు చూసే ఉంటారు.
చూసామండి.
దాదాపుగా ప్రతి ఒక్కళ్ళు కూడా కోనసీమ ప్రాంతం, భీమవరం, ఆ చుట్టుపక్కల ఏలూరు మొత్తం ఫుల్ హడావిడి.
అవును. హ్మ్. హ్మ్.
దాదాపుగా ప్రతి ఒక్కళ్ళు కూడా దాదాపుగా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు అని చెప్పి నేనైతే గర్వంగా చాలా సంతోషంగా నేనైతే చెప్పగలను.
మరి సంక్రాంతి సంబరాల్లో మాజీ మంత్రి అయినటువంటి రోజా గారు కానివ్వండి, అంబటి రాంబాబు గారు కానివ్వండి పాల్గొన్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఏముందిలేమ్మా, వాళ్ళ గురించి ఇంకా ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
హ్మ్.
రాష్ట్రానికి చేసిన సర్వనాశనం చేయాల్సింది చేశారు. చేసుకొని వాళ్ళు కూడా పనులు చేసుకొని ఇంకా వాళ్ళకు కూడా శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం తప్ప నేను చేసేది ఏమీ లేదమ్మా.
హ్మ్.
వాళ్ళ గురించి ఇంకా ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. రాష్ట్రంలో డెవలప్మెంట్ శరవేగంగా జరుగుతుంది.
ముఖ్యమంత్రి
వాళ్ళు చేయాల్సినవి చేస్తున్నారు. ఎన్ని చేసినా కూడా ఆంధ్రప్రదేశ్ ఇండియాలో నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళే విధంగా ఇలాంటి వాళ్ళు ఎంతమంది అడ్డుపడినా కూడా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి మేమైతే ఖచ్చితంగా చెప్పగలం.
ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్వగ్రామం అయినటువంటి నారావారిపల్లెలో కుటుంబ సమేతంగా సంక్రాంతి సంబరాల్లో పాల్గొనబోతున్నారు. మరి దీనిపైన అభిప్రాయం ఏంటి? మరి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి అసలు ఇటువంటి సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారా వాళ్ళ హయాంలో?
ఏం లేదమ్మా, ప్రతి సంవత్సరం కూడా చంద్రబాబు గారు వాళ్ళ ఫ్యామిలీ దాదాపుగా ప్రతి సంవత్సరం నారావారిపల్లి వెళ్ళటం, వాళ్ళు సంక్రాంతి పండుగకి వెళ్తానే ఉంటారు. అలాగా జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడా అంటే అతనికి ఏమీ లేదు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం. ఇంకా రీసెంట్ మాట్లాడుతున్నాడుగా, రాష్ట్రానికి రాజధాని ఎందుకు అంటాడు. రాష్ట్రానికి రాజధాని ఎందుకు, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎందుకు, మద్యంలో మంచి బ్రాండ్లు ఎందుకు అని చెప్పి మాట్లాడతాడు. అలాంటి వ్యక్తి గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. అందుకే అతన్ని సైకో అని చెప్పి మాట్లాడింది.
మా ఛానల్ తరపున వీక్షకులందరికీ కూడా ముందుగానే భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి కిరణ్ గారు.
Thank you.